WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. Telangana రాష్ట్ర కేబినెట్ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి జగిత్యాల జిల్లా కేంద్రానికి విచ్చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జగిత్యాల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కు మొదటిసారి రాగా మొక్కను అందజేసి గజమాలతో ఘనస్వాగతం పలికిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. మంత్రితో పాటు కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వివిధ కుల సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు వచ్చి మంత్రిని సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సామాజిక న్యాయం కాంగ్రెస్ తోనే సాధ్యమవుతుందని, జగిత్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రస్థానంలో ఉండేలా ప్రయత్నం చేస్తాం అని, జనాభాకి తగ్గట్టు చట్టసభల్లో హక్కు ఉండాలని, కాంగ్రెస్ పార్టీ అండతో చిన్న కార్యకర్త స్థాయి నుండి మంత్రిగా ఎదగడము కాంగ్రెస్ తోనే సాధ్యమని, రాహుల్ గాంధీ ఆదేశంతో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన నిర్వహించారన్నారు. దేశంలో ఎక్కడలేని విధంగా రాష్ట్రాల్లో సంక్షేమ పథకాలు అమలు చేసి 59,000 మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాల కల్పన, జగిత్యాల నియోజకవర్గానికి రోళ్లవాగు మెడికల్ కాలేజీ, ఇతర అనేక అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు సహకారం ఉంటుందని అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
జీవితంలో కూడా ఎన్నడూ కూడా నేను ఊహించుకోలే. రాష్ట్ర క్యాబినెట్లో ఒక క్యాబినెట్ మంత్రి హోదా వస్తా, ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టం చేసే అధికారంలో భాగస్వాములు అవుతానని ఊహించలే. ఇక్కడ ఎంతో ప్రేమతో, అభిమానంతో నేను ఎమ్మెల్యే గారు నేను జగిత్యాలకు వస్తున్నంటే, అన్నా మరి మీరు మా దగ్గరికి రావాలంటే తప్పకుండా ఎమ్మెల్యే గారు, మాకు అలాంటి భేదాభిప్రాయాలు ఏం లేదు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశిస్తారో ఆదేశాల ప్రకారం ఒక మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోతాను తప్ప వేరే ఆలోచన మాకేముండదు. నేను ఒకటే మనవి చేసేది ఏంటంటే, ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకులు, కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారత్ జోడో కార్యక్రమాన్ని ఎంత కష్టం ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినట్టు రాహుల్ గాంధీ గారు, ఎవరికైతే ఎంతైతే జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలి. జో హిస్సాదారి హై, జో భాగ్యదారి హై. బీసీ కులగణనకు సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందాలని చెప్పేసి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఒక సామాన్యుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను 84 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐ అంటే జూనియర్ కాలేజ్ విద్యార్థి విభాగం నుంచి మొదలుపెట్టినటువంటి రాజకీయ ప్రయాణంలో భాగంగా మరి 2009లో ధర్మపురి శాసనసభ్యుడిగా 1300 ఓట్లతో ఓడిపోయి, 2014లో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఓడిపోయి, 2018లో గెలిచి ఓడిపోయినప్పటికీ ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలున్నా ఒకటే పార్టీ పరంగా పార్టీ నిర్ణయానికి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో పట్ల ఖచ్చితంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ అదే ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో పట్ల పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు జగిత్యాల జిల్లా ప్రాంతానికి ప్రాతినిధ్యం ఇవ్వాలి మంత్రివర్గంలో. ఇక్కడ ప్రజల్లో కష్ట సుఖాల్లో కూడా కానీ, ఇక్కడ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్లో కానీ మరి అమలు చేసే విషయంలో పట్ల ఈ జిల్లాకు మంత్రివర్గం ఇవ్వాలని చెప్పి ఈ జిల్లా వాసిగా నాకు మంత్రివర్గం మన ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పార్టీ ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది అనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటున్నా. మరి జగిత్యాల జిల్లా మంత్రిగా నా బాధ్యతను నిర్వహించాలి కాబట్టి అందరి కలుపుకొని పార్టీ నిర్ణయాలకు అనుగుణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిండో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన జరగలే. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర బీసీలకు న్యాయం జరగాలని 42% బీసీ కులగణన అమలు చేసి చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది. అదేవిధంగా దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి 30 సంవత్సరాలకెళ్ళి అన్నదమ్ములాగా కలిసినటువంటి ఎస్సీ కేటగరేషన్ ఏదైతే భారతదేశ అత్యుత్తమ గౌరవ న్యాయస్థానంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఆగస్టు 1వ తారీఖు రోజు దేశంలో ఉన్నటువంటి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది, వివిధ రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది, వారు ముఖ్యమంత్రులు ఉంటారు. ఎక్కడ కూడా కేటగిరేషన్ సంబంధించినటువంటి ఏదైతే చట్టాన్ని అమలు చేసే విషయంలో ఎవరికి ముందుకు రాలే. 30 సంవత్సరాలకి తెలంగాణ రాష్ట్ర మాదిగ కుల బాంధవులకు సంబంధించిన 32 లక్షల మంది 2011 సెన్సెస్ ప్రకారం, అంటే 2020 సంవత్సరం వచ్చారు సుమారు 50,000 మంది, 50 లక్షల మంది మాదిగ కుల బాంధవులు. మరి ఆ 3 సంవత్సరాల 2 నెలల లోపల ఏది మంచి జరిగే విషయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే జిస్కా హిస్సాదారి ఉస్కా భాగ్యదారి అని బీసీ కులగణన అమలు చేసే విషయంలో కానీ, ఎస్సీ కేటగరేషన్ విషయంలో కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఏమన్నా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ, ఏదైతే సన్న బియ్యం అమలు చేసే విషయంలో కానీ, 200 యూనిట్లకు కరెంటు మాఫీ చేసే విషయంలో కానీ, మా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఏదైతే రాష్ట్రంలో 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వారు ఎప్పుడు నిరుద్యోగులు పట్టించుకోలే. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక 59,000 మంది నిరుద్యోగ విద్యుత్ లకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులదని సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఏదైతే రోడ్ల వారికి సంబంధించినటువంటి విషయం కానీ, ఇంకా ఇతర ఇలాగే ఇరిగేషన్ విషయంలో కానీ, ఇంకా మౌలికమైనటువంటి ఏ అంశం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు చర్చించి ఈ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో ముందుకెళ్తాన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను.